Hello hi friends, నేను మీ రాకేష్. ఈరోజు నేను మీకు చెప్పాలనుకుంటున్న విషయం ఏంటంటే, గోదావరిఖని పట్టణ పారిశ్రామిక ప్రాంతంలోని జనగామ గ్రామంలో శ్రీ త్రిలింగ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం ఉందండి. ఆ దేవాలయం ప్రాముఖ్యత మరియు విశిష్టత గురించి ఆ దేవాలయం అర్చకులు శ్రీ రుద్రభట్ల రమేశయ్య గారు వారి మాటల్లో విందాం రండి.
అపర కైలాసం జనగామ నివాసంగా పేరుగాంచిన గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతానికి పురుడు పోసిన కొన్ని వెయ్యి సంవత్సరాల చరిత్ర గల ఈ యొక్క జనగామ గ్రామం, పెద్దపల్లి జిల్లా, రామగుండం మండలం, తెలంగాణ రాష్ట్రం. ఈ యొక్క దేవాలయంలో సుమారు వెయ్యి సంవత్సరాల క్రితి కాకతీయుల కళా నైపుణ్యానికి నిదర్శనంగా మూడు నిలువెత్తు శివలింగాలతోని దక్షిణ భారతదేశంలో ఎక్కడ లేని విధంగా ఉత్తర ద్వారంతోని దేవాలయానికి ఉత్తర భాగంలో తూర్పు వాహినిగా సుమారు కిలోమీటర్ దూరంలో పవిత్ర గోదావరి నది తీర ప్రాంతంలో ఈ యొక్క దేవాలయాన్ని కాకతీయులు నిర్మించడం జరిగింది. ఈ యొక్క దేవాలయం, నా పేరు రుద్రభట్ల రమేష్ శర్మ, నేను యొక్క దేవాలయ అర్చకుణ్ణి. మాకు వంశపారపర్యంగా ఈ యొక్క దేవాలయము మా తాతలు ముత్తాతల నుంచి మా నాన్నగారు కీర్తిశేషులు బ్రహ్మశ్రీ రుద్రభట్ల హనుమయ్య శర్మ గారు తొంభై ఏడు సంవత్సరాలు కూడా ఈ దేవాలయంలో తను అర్చకంగా పనిచేశాడు. తర తదనంతరం ఆ యొక్క వారసత్వాన్ని నేను తీసుకొని ఈ యొక్క దేవాలయంలో స్వామివారికి సేవలు అందిస్తున్నాను. ఈ దేవాలయంలో ముఖ్యంగా మనం ఎక్కడికో దేవాలయాలు ఎన్నో వెళ్తున్నాము. ఈ దేవాలయంలో ఒక ప్రత్యేకతలు మా పూర్వీకులు, మా నాన్నగారు, ఇక్కడ ఉన్న గ్రామ పెద్దలు, భక్తుల అనుభవాలు మాతోని వాళ్ళు తెలియజేయడం జరిగింది. ఎటువంటి కష్టం ఉన్నా, ఎటువంటి ఆపద ఉన్నా, ఎలాంటి సమస్య ఉన్నా భక్తి శ్రద్ధలతో ముఖ్యంగా మీకు ఒక మాటలు చెప్పాలంటే మా శివాలయం, మా జనగామ శివాలయానికి వచ్చి వాళ్ళు స్వామివారికి దండం పెట్టుకొని వీలైతే అభిషేకం చెమ్మడి నీళ్ళు పోస్తే చాలామంది కూడా ఆ యొక్క సమస్యలు నివృత్తి అయి ఆ యొక్క వారికి ఉన్న ఇబ్బందులు తొలగిపోయి, ఒక విధంగా కాదు, ధర్మమైన కోరిక ఏదైనా మనిషికి ధర్మమైన కోరిక దేవుడు ఎప్పుడు సిద్ధిస్తాడు. అధర్మమైంది ఎప్పుడు కోరకూడదు, ఆశ పెట్టుకోకూడదు. కానీ ఇక్కడికి వచ్చిన వారికి ధర్మమైన కోరికలు చాలామందికి అద్భుతమైన ఫలితాలు వాళ్ళు సాధించడం జరిగింది. ముఖ్యంగా ఈ దేవాలయంలో మాకు అంటే ఇలా ఇక్కడ ఎక్కడ చరిత్ర కానీ లిపి కానీ ఏం లేదండి. పూర్వీకులు చెప్పడము వాళ్ళ అనుభవాలు కొలది.
మీరు ఎక్కడ శివాలయం వెళ్ళినా భారతదేశంలో ఉన్న జ్యోతిర్లింగాలతో సహా పరమాత్ముడు అంతా ఒకటే. మనము ప్రతి ఒక్క మనం తీసే శ్వాసలో కానీ మనం చూసే ప్రకృతిలో ప్రతి ఒక్క జీవిలో కూడా ఆ పరమేశ్వరుడు కొలువే ఉన్నాడు. కానీ దేవాలయాలు మనకు నిర్మించడం ఏంటంటే మనకు ఒక ఆధ్యాత్మిక కేంద్రాలుగా మన యొక్క భక్తి శ్రద్ధలు చాటడానికి, మనము వారిని పూజించుకోవడానికి మనకు సాంప్రదాయంలో భాగంగా ఈ యొక్క దేవాలయాలు మనకు దర్శనమిస్తున్నాయి. ఈ దేవాలయ ప్రత్యేకత స్వామివారు ప్రధానమూర్తి దక్షిణ భాగంలో ఉన్నారు. స్వామివారు శివుడు ఎక్కడా దక్షిణ భాగంలో లేడండి. ఇక్కడ ఉన్న స్వామివారి పశ్చిమ భాగం, ఇది తూర్పు భాగం. మహామండపం నుంచి మనం కూర్చుంటే మూడు నిలువెత్తు శివలింగాలు దక్షిణ భాగంలో స్వామివారు, పశ్చిమ భాగంలో, తూర్పు భాగంలో ఉత్తర ద్వారంగా ఈ యొక్క దేవాలయం. మూడు శివలింగాలు కూడా బ్రహ్మసూత్రంతో కూడిన శివలింగాలు. అదేవిధంగా ఆ యొక్క స్వామివారు మనకు పెద్దలు ఏం చెప్తారంటే కింద శ్రీచక్రము, విష్ణుమూర్తి, పరమేశ్వరునిగా విశ్లేషిస్తారు. క్షేత్రపాలకునిగా మనకు లక్ష్మీనారాయణ స్వామి. ఇక్కడ దక్షిణ భాగం యమస్థానం కాబట్టి శివుడు అక్కడ ఉన్నాడు కాబట్టి బయట మనకు యమధర్మరాజు ఉన్నాడు. సుమారు ఎనిమిది ఫీట్ల ఎత్తుతోని అప్పుడు వెయ్యి సంవత్సరాల క్రితం ప్రతిష్ఠించిన యమధర్మరాజు మనకి ఇక్కడ దర్శనమిస్తారు, గ్రామ దేవతలు. ఈ దేవాలయంలో నాకు సుమారు ఒక పద్దెనిమిది ఇరవై సంవత్సరాల అనుభవం ఉంది. దీనిలో నేను ఇక్కడ అర్చకునుగా స్వామివారి సేవలు చేస్తున్నాను. చాలామందికి ఈ దేవాలయంలో పశ్చిమ భాగంలో ఉన్న గర్భాలయం, ఆ యొక్క మూర్తి యొక్క గర్భాలయం బయటి భాగంలో వల్లుబండ అని ఒక అమ్మవారు ఉంటుంది. సంతానం కాని వారు భక్తి శ్రద్ధలతో వచ్చి ఆ యొక్క మా దేవాలయంలో ఈశాన్య భాగంలో బావి ఉంటుంది. అక్కడ మంచిగా స్నానం ఆచరించి దేవాలయం చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేసి అక్కడ ఒక ఫలాన్ని పట్టుకొని ఆ అమ్మవారిని ఆరాధిస్తే ఆ యొక్క అమ్మవారి ప్రసాదము ఆ పరమేశ్వరుని ప్రసాదంతో ఒక్కరు రెండంటే మనం చెప్పచ్చు. సుమారు వెయ్యిల సంఖ్యలో, అంటే నాకు తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది రెండు వేల సంవత్సరం నుంచి ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాలలో వందలు కాదండి వెయ్యిల సంఖ్యలో సంతానం జరగడం జరిగింది. తెలంగాణ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ప్రస్తుత తెలంగాణ రాష్ట్రము, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర ఈ యొక్క రాష్ట్రాల నుంచి కూడా వచ్చి షోలాపూర్ నుంచి కూడా ఒక భక్తులు వాళ్ళు ఒక ఎనిమిది సంవత్సరాల క్రితం వాళ్ళకి వివాహం జరిగి నాలుగైదు సంవత్సరాలైనా ఎన్నో ప్రయత్నాలు చేసినా కాకపోతే ఇక్కడికి సామాన్య భక్తులుగా వచ్చి దండం పెట్టుకొని వాళ్ళు వెళ్తే ఆ బాబుని తీసుకొని మొన్న వచ్చారు. ఒక సం నాలుగు సంవత్సరాల బాబు అయినాడు. వచ్చి ఇక్కడ వాళ్ళు స్వామివారికి దర్శనం చేసుకొని వెళ్ళడం జరిగింది. సుదూర ప్రాంతాల నుంచి వస్తారు. ఇక్కడికి వస్తే వారికి ప్రత్యేకమైన అనుభవం, ఏదో ఒకటి ప్రశాంతమైన వాతావరణము, పల్లెటూరు గ్రామము, మంచి పవిత్ర గోదావరి నది. ఈ గ్రామం పేరే గుల్ల జనగామ అని పడిందండి వెనకట. నూట ఎనిమిది దేవాలయాలు, నూట ఎనిమిది కుంటలు, నూట ఎనిమిది బావులు. మా గ్రామము చుట్టూ ద్వీపంలాగా మా ఊరుంటుంది. ఎటు చూసినా నీరే. మీరు ఎటు చూడండి, ఉత్తరంలో గోదావరి, తూర్పులో ఊర చెరువు, దాదాపు నాలుగు వందల ఎకరాలకు రెండు పంటలు నీళ్లు అందించే ఊర చెరువు, పశ్చిమాన కుంట, ఇటు దక్షిణంలో కుంట. ప్రతి ఎటు వెళ్ళినా మనకు మా గ్రామంలో నీళ్లు, మంచి పాడి పంటలు వెనకటి నుంచి కూడా సుభిక్షంగా జనగామ గ్రామం అంటే దాదాపు చాలా ప్రఖ్యాతిగాంచింది. ఇక్కడ కూడా అందరు గ్రామస్తులము మంచి భక్తి శ్రద్ధలతోని పండగలు వేడుకలు అందరం కూడా చాలా చక్కగా నిర్వహించుకుంటాము. ఈ యొక్క దేవాలయం జనగామ గ్రామంలో ఈ త్రిలింగరాజరాజేశ్వర స్వామి దేవస్థానము శ్రావణ మాసము, కార్తీక మాసము, మహాశివరాత్రి ప్రత్యేక దినాలలో చాలా చక్కటి ఉత్సవాలు జరుగుతాయి. కాబట్టి స్వామివారిని దర్శించుకొని మీ యొక్క ధర్మమైన కోరికలు నెరవేర్చుకొని ఆ యొక్క పార్వతీ పరమేశ్వర కృపకు పాత్రలు కావాల్సింది తెలియజేస్తున్నాను. హర హర మహాదేవ.
హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు గోదావరిఖని బస్ స్టాండ్లో దిగినాక అక్కడ ఆటోలు ఉంటాయండి. మనిషికి ముప్పై రూపాయలు ఇచ్చిందంటే డైరెక్ట్ తీసుకుపోయి మిమ్మల్ని ఆ గుడి దగ్గర దింపుతాడు. ఇది ఆ గ్రామ పొలిమేర మరియు కమాన్ అండి. శ్రీ త్రిలింగ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం జనగామ. చాలా చక్కని పల్లెటూరి వాతావరణం ఉంటుందండి అక్కడ. చుట్టూ మొత్తం ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. ఇది కోల్ మైన్ ఏరియా. ఇది ఆ టెంపుల్ ఎంట్రన్స్ అండి. శ్రీ త్రిలింగ రాజరాజేశ్వర స్వామి దేవస్థానము జనగామ అని ఉంటుంది. ఇది టెంపుల్ సెంటర్ పాయింట్ నుండి నంది వాహనం మీదుగా మెయిన్ ఎంట్రన్స్ అండి. చూడండి ఎంత బాగుంటుందో. ఒక్క మాటలో చెప్పాలంటే మీరు ఇక్కడ వచ్చి ఒక అరగంట కూర్చున్నారంటే మనశ్శాంతిగా ఉంటారండి మీరు. ఇది ఆ టెంపుల్ వ్యూ అండి. చాలా చక్కని ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. చుట్టుపక్కల పచ్చని మైదానం, పిల్లలు ఆడుకోవడానికి వీలుగా ఉంటుంది. మీరే చూడండి ఎంత చక్కగా ఆహ్లాదకరంగా ఉందో వాతావరణం మొత్తం. చుట్టుపక్కల ఎటు చూసినా కూడా మీకు ఒక వెయ్యి సంవత్సరాల క్రితం నాటి విగ్రహాలు కనిపిస్తాయండి. చూడండి, దాదాపు ఒక ఐదారు ఇక్కడనే కనిపిస్తున్నాయి వీడియోలో మీకు. శివరాత్రి రోజున చాలా పెద్ద సంఖ్యలో భక్తులు వస్తారండి. ఆ శివయ్యని దర్శించుకోవడానికి దూర దూర ప్రాంతాల నుంచి ఎక్కడెక్కడి నుంచో వస్తారండి. మీరు కూడా ఒకసారి రోజు శివరాత్రి రోజున వచ్చి ఆ శివయ్యని దర్శనం చేసుకోండి. మీకు అనుకున్న పనులన్నీ తప్పకుండా జరుగుతాయండి. శివుని వాహనం నంది అని అందరికీ తెలుసండి. కానీ తెలియని విషయం ఏంటంటే శివుడు తన వాహనంగా నందిని ఎన్నుకున్నారంట. శివుడే నందిని తన వాహనంగా ఎన్నుకున్నారంట అని పురాణాలు చెప్తున్నాయండి.
ఇది ఆ టెంపుల్ మెయిన్ ముఖద్వారం అండి. ఒకసారి ఆ శివయ్యను దర్శనం చేసుకోండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నేను చెప్పాలనుకున్న అసలు విషయం ఇదండి. గుడి ఆవరణలో ఉన్న బావి దగ్గరకు పోయి దంపతులు ఇద్దరు స్నానం చేసి బావి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయాలండి. ఒక్కొక్క ప్రదక్షిణకి ఒక్కొక్క మంత్రం ఉంటుందని అది అయ్యగారు చెప్తారండి. పసుపు కుంకుమతోటి ఆ బావికి పూజ చేసిన తర్వాత ఏదో ఒక ఫలం, అంటే పండు అండి, మామిడికాయ అయినా యాపిల్ అయినా ఏదైనా పర్లేదు, ఆ పండు తీసుకొని గుడి పశ్చిమ భాగాన ఉన్న అల్లుబండ అమ్మవారి దగ్గరికి వెళ్ళాలండి. మీ మనసులో ఉన్న కోరిక ఏదైతే ఉంటుందో అమ్మవారిని నమ్ముకొని కరెక్ట్గా మీరు మొక్కుకోండి అండి, తప్పకుండా జరుగుతుందని. ఇది ఇక్కడ ప్రజల నమ్మకం. మరి జరిగినవి చాలా ఉన్నాయండి. అమ్మవారి కృపతోటి మరి ఆ శివయ్య ఆశీస్సులతోటి మీకు అనుకున్నది జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనం ఎక్కడి గుడికి వెళ్ళినా కూడా ముందుగా ఎవరికి మొక్కుతామండి? అది మన వినాయకునికి మొక్కుతాం. ఆ పక్కన ఉన్నది క్షేత్రపాలకులు లక్ష్మీనారాయణ స్వామి. చూడండి. ఇక మనం టెంపుల్లోకి ఎంటర్ అవుదామండి. ఈ ఆలయం పన్నెండవ శతాబ్ద కాలంలో కాకతీయులు నిర్మించబడినటువంటి పురాతన శైవ క్షేత్రం అండి. ఈ టెంపుల్ చూస్తే మీకే అర్థమవుతుంది ఎన్ని సంవత్సరాల క్రితం నిర్మించబడి ఉంటుందో. చూడండి ఒకసారి టెంపుల్ వ్యూ మొత్తం చూడండి ఒకసారి, మీకే అర్థమవుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది ఉత్తర భాగాన ఉన్న శివలింగం అండి. చూడండి, మూడు నామాలతో ఎంత చక్కగా ఉన్నారో స్వామివారు. చూసి ఒకసారి ఓం నమ శివాయ అనుకోండి, అంతా మంచిగా జరుగుతుంది. ఈ ఆలయ చుట్టుపక్కల ఆవరణ కూడా చూడండి, ఎంత పురాతనమైన ఆలయం, ఎన్ని సంవత్సరాల క్రితం కట్టారో మీకే అర్థమవుతుంది. ఇది మెయిన్ గర్భగుడి అండి. ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా దక్షిణ భాగాన శివయ్య ఉన్నారండి. ఈ ఆలయం ఇసుకరాయితో పదహారు పోతలతో నిర్మించబడింది. ఈ ఆలయానికి చుట్టుపక్కల దాదాపు రెండు చెరువులు ఉంటాయి. ఈ ఆలయం గోదావరి నదికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది పన్నెండవ శతాబ్ద కాలం నాటి కాకతీయులు నిర్మాణం అండి. మంచిగా మీరు కూడా ఒకసారి దర్శనం చేసుకోండి. మీకు వీలైనప్పుడు ఒక్కసారైనా ఈ శివాలయంకి వచ్చి మీరు తప్పకుండా ఒక్కసారి శివాలయం దర్శనం చేసుకుంటే మీకున్న కష్టాలు తొలగిపోతాయండి. ఒక్కసారి హారతి తీసుకొని ఓం నమ శివాయ అనుకోండి, మీకున్న బాధలు కష్టాలు అన్నీ పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ ఆలయం గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు మరియు పెద్దలు చెప్పిన మాటలు మాత్రమే నేను చెప్తున్నానండి, కల్పితాలు అయితే ఏం లేవు. చూడండి, ఈ గోడలను చూస్తే అర్థమవుతుంది మీకు.
ఇప్పుడు మీరు చూడబోయేది పశ్చిమ భాగాన ఉన్న శివలింగం అండి. ఈ మూడు శివలింగాలు బ్రహ్మసూత్రంతో కూడుకున్నాయండి. ఈ శివలింగం వెనుకనే అల్లుబండ అమ్మవారు ఉంటారు. ఇందాక మీకు చూపించాను కదా, ఆ అమ్మవారేనండి ఈ శివలింగం వెనకాల ఉండేది. చూడండి, కాకతీయుల కాలం నాటి కళా నైపుణ్యం ఈ గుడిలో కొంచెమన్నా మీకు కనిపిస్తుందా? ఒక్కసారి చూడండి. చాలా పురాతనమైన ఆలయం అండి, మీకు ఖచ్చితంగా కనిపిస్తుందండి. చూసారు కదా, ఇది టెంపుల్ బయటి వ్యూ అండి. గుడి లోపటి నుంచి వెళ్ళి బయటికి చూడడం. ఇది మొత్తం గుడి మొత్తం వ్యూ అండి. ఒక్కసారి చూడండి ఎంత చక్కగా ఉందో టెంపుల్ మొత్తం. ఈ కళా నైపుణ్యం మీరు ఎక్కడైనా చూసుంటారా? చూసుంటే కామెంట్ చేయండి. నేను మొక్కే దేవుళ్ళలో ఈయన ఒకరండి. జై యమధర్మరాజాయ నమః. ఆలయ ప్రాంగణంలో దాదాపుగా ఎనిమిది ఫీట్ల విగ్రహం ఉంటుందండి. ఒక్కసారి దర్శనం చేసుకోండి. ఇది మొత్తం గుడి బయట వ్యూ అండి. మొత్తం చూపిస్తున్నా చూడండి ఎంత చక్కగా ఉందో. చిన్నగా నాగమ్మ తల్లి ఆలయం కూడా ఉంటుంది ఇక్కడ. పక్కనే పుట్ట ఉందండి. గ్రామ ప్రజలు నాగుల పంచమి రోజున పుట్టలో పాలు పోసి మొక్కుతారండి. ఇది గుడి బయట ఉన్న భీమేశ్వర ఆలయం అండి. ఇక్కడ కూడా శివయ్యనే ఉంటారు. ఇక్కడ సినిమా షూటింగ్లు కానీ ప్రైవేట్ ఆల్బమ్స్ కానీ చాలా తీశారండి. చూడండి లోపల ఎంత చక్కని వ్యూ ఉంటుందో. చుట్టూ ఆహ్లాదకరమైన వాతావరణం కూడా ఉంటుంది. ఈ గుడిని చూస్తే మీకు అర్థమవుతుందండి, ఇది భూకంపాల వలన లేకపోతే తెలియదు కానీ కొంచెం లోపలికి కుంగినట్టు ఉంటుందండి. చూడండి, లోపలికి భూమిలోకి వెళ్ళినట్టు ఉంటుంది. ఈ దేవాలయ ప్రాంగణంలో ఆర్ నారాయణమూర్తి గారి సినిమా షూటింగ్లు ఒకటో రెండో జరిగినట్టు ఉన్నాయండి. ఆయన మా విలేజ్కి వచ్చి ఈ ఈ దేవాలయంలో కూడా దర్శనం చేసుకున్నారండి. ఈ ఆలయంలో సినిమా షూటింగ్లు కానీ ప్రైవేట్ ఆల్బమ్స్ కానీ చాలా తీశారండి. మీరు కూడా ఒకసారి ఒక రోజు కేటాయించుకొని ఈ ఆలయాన్ని దర్శించుకోండి. మీకు అంతా మంచిగా జరుగుతుందండి. ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. నేను ఇంత కష్టపడి చూపించినందుకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి. Thank you so much అండి. నేను మీ రాకేష్.